Praise lord. ఈనాటి దేవుని వాక్యము శ్రమలో విజయమునిచ్చేటువంటి దేవుడు. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాటను చూస్తాము. నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే అనేటువంటి మాటను అక్కడ మనం చూస్తూ ఉంటాము. అసలు శ్రమ లేనిదే విజయము లేదు, సిలువ లేనిదే పునరుద్ధానము లేదు. పునరుద్ధానుడైనటువంటి యేసు కొరకు శ్రమలను అనుభవించుటకు శిష్యులు కూడా వెనుకాడలేదు. వారి మరణము తర్వాత ఏమి జరగబోతుందో వారికి తెలుసు. శ్రమలపై మరణముపై విజయము సాధించిన ప్రభువైన యేసు వారికి కూడా మరణముపై విజయము కూర్చగలడని వారు విశ్వసించారు. రాళ్లతో కొట్టబడుతున్న స్టెఫను పునరుద్ధానుడైనటువంటి యేసును చూచినప్పుడు యేసు వలె జీవించుటకు ధైర్యపడి హతసాక్షి మరణము దేవుని స్తుతించాడు. మరణంలో కూడా హతసాక్షిగా మార్చబడి మరణంలో కూడా దేవునిని స్తుతించాడు. ప్రజలు ఆయనను క్రూర ద్వేషముతో రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు ప్రభు అయిన యేసు తన కొరకై సిలువ వేయబడి తనను నిత్యమహిమలోనికి ఆహ్వానించుచున్నటువంటి దృశ్యాన్ని చూచు కాబట్టి చూస్తూ ఉన్నాడు, చూచాడు. కాబట్టి అట్టి త్యాగానికి వెనుకాడలేదు. అపోస్తుడైనటువంటి పౌలు గారు అపోస్తుల కార్యములలో 14వ అధ్యాయము 22వ వచనంలో అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలోని ప్రవేశింపవలెనని చెప్పి అపోస్తుడైన పౌలు సంఘాన్ని ప్రోత్సహిస్తూ ఉంటున్నాడు. మన శ్రమలలో, అనారోగ్యములలో, కృంగిపోయే సమయములలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనలను ఆదరించి విజయము కలుగజేయవాడని జ్ఞాపకం చేసుకుందాం. మరణముపై విజయమునిచ్చేటువంటి యేసును స్థిరముగా వెంబడించుదాం. గాఢంధకారపు లోయలలో నేను సంచరించినను నీవు నాకు తోడయుందువు అనే వాగ్దానపు వాక్యమును జ్ఞాపకం చేసుకుని ఆయనకు అన్ని పరిస్థితులలో మనలను అప్పగించుకుందాం. మనకు కలిగే ప్రతి శ్రమ వెనుక, ప్రభు కొరకై మనం చేసే ప్రతి త్యాగము వెనుక మనకు అత్యధికమైన ఊహించలేని ఆశీర్వాదాలను దేవుడు దాచి ఉంచాడు. మనము ప్రభు కొరకై త్యాగపూరితముగా విలువైన జీవితం జీవిస్తున్నప్పుడు ప్రభు వాటిని మనకు అనుగ్రహిస్తాడని నమ్మి విశ్వసించి శ్రమలలో విజయమునిచ్చేటువంటి దేవుడు ఆయనని చెప్పి మనందరము కూడా శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా కృంగిపోవడము కాదు, కానీ విశ్వాసములోను శ్రమలలోను విజయమును పొందేటువంటి వారముగా మనము దేవుని కొరకు, దేవుని పని కొరకు, మన కొరకు మన శ్రమ కాదు, కానీ దేవుని పని కొరకు, దేవుని పరిచర్యలో, సువార్తలో, లేక దేవుని కొరకు నువ్వు ఏ పని చేసినా అందులో వచ్చేటువంటి శ్రమను సంతోషముతో నీవు గ్రహించాలి.